రాష్ట్రంలో ఉన్న ప్రతి పేదవానికి అండగా ఉంటూ పేదవాడి నుంచి అభివృద్ధి మొదలుపెట్టి దిగ్విజయంగా సంక్షేమ పథకాలు అందజేస్తూ ఉన్నతమైన పాలనను అందిస్తున్న రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి తోడుగా నిలవాలని తిరువూరు ఎమ్మెల్యే అభ్యర్థి నల్లగుంట్ల స్వామిదాస్ కోరారు. రేపు రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో పెత్తందారులకు పేదలకు మధ్య జరిగే సమరంలో పేదల పక్షపాతిగా నిలిచిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీను అత్యధిక మెజారిటీతో గెలిపించి తిరువూరు నియోజకవర్గ అభివృద్ధికి పాటుపడవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి దీవించండి అని తిరువూరు మున్సిపల్ పరిధిలోని మూడో వార్డు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళా నాయకులు, యువజన విభాగం నాయకులు, మూడో వార్డు కౌన్సిలర్, మున్సిపల్ చైర్మన్ గతం కస్తూరిబాయితో కలిసి ఎన్నికల ప్రచారంలో తిరువూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నల్లగుంట్ల స్వామిదాస్ పాల్గొన్నారు. కార్యక్రమంలో తిరువూరు పట్టణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓహో బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతుంది.
గ్రామ సచివాలయముల ద్వారా యువత భవిత మారింది. రైతు భరోసా పథకంతో ప్రతి రైతు మనసు మురిసింది. అవ్వతాతలకు పెంచిన పెన్షన్ ఆసరాగా నిలిచింది. కిడ్నీ వ్యాధి బాధితులకు పదివేలు ఊరటిచ్చింది. ఆటో కార్మిక సోదరులకు ప్రతి ఏటా పదివేలు, హోంగార్డుల వేతనాలు పెరిగాయి ఇరవై ఒక్క వేలు. ఆశా వర్కర్ల ఆశలకు ఓ ధైర్యమిచ్చే ప్రభుత్వం, పారిశుద్ధ్య కార్మికుల గుండెల్లో నిలిచిపోయే మన జగన్ ప్రభుత్వం. జనం ప్రభుత్వం, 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 జగనన్న ప్రభుత్వం, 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 ప్రజా ప్రభుత్వం, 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 ప్రగతొకటే లక్ష్యం, ఒకటే లక్ష్యం, ఒకటే లక్ష్యం. శివమయ్యే పేదలకిచ్చే పక్కా ఇల్లు సొంతింటి కలను తీర్చే అమ్మఒడి పథకం ద్వారా ప్రతి అమ్మ కష్టాలు తీరే. చేనేతలకు ప్రతి ఏటా ఇరవై నాలుగు వేల సహాయం, ప్రతి మహిళకు అందనుంది వైఎస్ఆర్ ఆసరా పథకం. పెళ్లి కానుకతో ప్రతి పేదింటికి పెద్దయ్యను మన ప్రభుత్వం. యుద్ధ ప్రతిపాదనలతో జన కళ్ళను తీసుకొస్తోంది జగన్ ప్రభుత్వం. జనం ప్రభుత్వం, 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 జగనన్న ప్రభుత్వం, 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 ప్రజా ప్రభుత్వం, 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 ప్రగతొకటే లక్ష్యం, ఒకటే లక్ష్యం, ఒకటే లక్ష్యం.
నీరాకతో మళ్ళీ మా పల్లె సీమలు పచ్చంగా మారాయ్యా. నీ సంక్షేమ పథకాలు ప్రతి గడపకు చేరి.